హాయ్ ఫ్రెండ్స్, అందరికీ షాలు. ఫ్రెండ్స్ చూడండి మా కోళ్ళను, ఇంకా చాలా కోళ్ళు ఉండేవి చూడండి. ఇప్పుడైతే ఈ కోళ్ళు ఉన్నాయి, కొంచెం స్కేర్ అవుతుంది కదా. అట్లా నేను మీకు ఆ పోయిన వీడియోలో ఒక గార్డెన్ చూ చూపిస్తాను మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చూ చూపిస్తాను రండి రండి ఫ్రెండ్స్. చూడండి చాలా పెరిగినాయి. ఇక మా మమ్మీ మెంతి కూర అలాగే తో తోటకూర చేసింది గార్డెన్లో తిండి. ఇంకా చాలా ఉన్నాయి కానీ కొన్ని కోళ్ళు తిన్నాయి, కొన్ని పాలకూర మీకు చూపించాను చూడండి ఫ్రెండ్స్. పాలకూర ఫ్రెండ్స్, ఇది తోటకూర, అవి అది కూడా తోటకూరనే. ఈ తోటకూర, ఇవన్నీ తోటకూర ఫ్రెండ్స్. ఇది కూడా తోటకూర, ఇది కూడా తోటకూర, ఇవన్నీ ఇవి కూడా తోటకూర ఫ్రెండ్స్. ఇవి ఇది తోటకూర ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కొత్తిమీర. కొత్తిమీర పాలకూర ఇప్పుడే చూపించాను కదా ఫ్రెండ్స్. ఆ పాలకూర స్మెల్ మాత్రం టేస్టీగా ఉంది, చాలా బాగుంది స్మెల్ అయితే, నాకు బాగా నచ్చింది కొత్తిమీర. ఫ్రెండ్స్ ఇంకా అటు సైడ్ మెంతి ఉంది, కొత్తిమీర చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మెంతి ఫ్రెండ్స్, మీకు అప్పుడే చూపించాను మెంతి పెరుగుతుందని. ఆర్డర్ కొంచెం ఉండి మమ్మీ మొత్తం దాన్ని కొంచెం కర్రీలో వేసేసుకుంది మమ్మీ ఆల్రెడీ. ఇప్పుడు మేము ఇంకా కొన్ని వేసాం విత్తనాలు, కొంచెం ఇప్పుడు పెరిగినాయి. అప్పుడైతే మొత్తం ఇక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా వచ్చినాయి ఫ్రెండ్స్ మెంతి. చాలా బాగుంది అప్పుడైతే, ఏం కనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి మెంతి ఎంత బాగుందో, చాలా ఫ్రెష్ మెంతి చూడండి ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్స్, మర్చిపోయినా మీకు చెప్పడం. ఆ వీడియోలో నేను మీకు ఆలు చెట్టు చూపించాను ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఫ్రెండ్స్. ఎస్ ఫ్రెండ్స్, ఇది ఆలు ఫ్రెండ్స్, ఆలు చెట్టు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఇది ఆలు చెట్టే. సరే ఆ వీడియోలోని ఆలుని మర్చిపోయాను ఫ్రెండ్స్, కానీ ఇది ఆలు చెట్టు. అప్పుడు నాకు చెప్పలేదు ఆలు అని. ఆలు ఇది కాదు, ఆలు ఇక్కడ ఉంది కదా, ఇది ఆలు. ఇంకా ఇంక ఇది కూడా ఆలు ఫ్రెండ్స్, చూడండి రండి, ఇది కూడా ఆలువే. ఆలు దాని లోపల ఆలూస్ ఉంటాయి ఫ్రెండ్స్, దాన్ని ఎర్త్ లోపల. ఇక చూపించాలంటే కొంచెం కష్టమే దాన్ని, మళ్ళీ రూట్స్ తీసి పెట్టడానికి మన వల్ల కాదు. ఇక ఆలు ఇంకా ఫ్రెష్ అయినప్పుడు మీకు ఇంకొక వీడియో చేస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇది కూడా మా గార్డెన్ ఫ్రెండ్స్. ఇది గోంగూర ఫ్రెండ్స్, చాలా ఫ్రెష్. గోంగూర అంటే కొంచెం నాకు కూడా అర్థమవుతలేదు, కానీ గోంగూర అని నాకు తెలుసు. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా గోంగూర. ఇలా ఇంత పెద్ద చాలా పెరిగింది మా గార్డెన్. పాలకూర అయితే స్క్వెరల్స్ బాగా తిన్నాయి ఫ్రెండ్స్. పాలకూర సరికి మంచి పాలకూర తింటే ఫ్రెష్ ఇది. స్క్వెరల్స్ తిన్నాయేమో ఇక కొంచెం బాగా నీట్నెస్గా లేదు ఫ్రెండ్స్. తోట అన్నిటికంటే ఈ తోటకూర ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. షా ఫ్రెండ్స్, యాక్చువల్లీ యాక్చువల్లీ నేను ఈ గార్డెన్ అంతా చూ చూసారు కదా ఫ్రెండ్స్ మీరు. ఇది కూడా చాలా, మీకు కూడా ఇంటికాడ ఏమైనా ప్లేస్ ఉంటే, అది ఇది ఏమైనా ఉంటే ప్లేస్ ఉంటే ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా ఇలా ప్లేస్ ఉంటే కొంచెం గార్డెన్ పెట్టుకోండి. ఆ బయట ఉండే మార్కెట్ల మార్కెట్ల కంటే వెజిటేబుల్స్ ఇక్కడ ఉండే చాలా ఫ్రెష్. వీటిని మీరు పెంచుకోండి. నా నా ఏస్ నేను ఏసైని అడిగాను కాబట్టి నాకు ఏసయ్య ఈ గార్డెన్ మంచి గార్డెన్ ఇచ్చాడు friends. Thank you Jesus. And చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది గార్డెన్ అయితే. Like and subscribe, like and subscribe our channel. Bye friends.